Pawan కళ్యాణ్ని తక్కువ అంచనా వేయకూడదు. ఆయన రాజకీయాల్లోకి అధికారాల్లోకి ఇప్పుడు వచ్చారు కానీ ఆయనకి రాజకీయం కొత్త కాదు, అధికారం మాత్రమే కొత్త. అలాగని చెప్పి అవగాహన లేదు అనుకుంటే పొరపాటే. ఆయన ఎన్నో చూసున్నారు, ఎన్నో చెయ్యాలి అనే ఆలోచనతో వచ్చారు. అన్నిటికంటే పుస్తక జ్ఞానం చాలా ఎక్కువ ఉంది ఆయనకి. ఆయన ఒక రకంగా పుస్తక పురుగు అంటారు Pawan కళ్యాణ్ని. ఏ పుస్తకమైనా పట్టుకున్నారంటే అది పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు, కంప్లీట్గా చేసుకుంటారు, చదువుకుంటారు. అంటే పుస్తక జ్ఞానం ఉన్న వ్యక్తి ఎవరైనా సరే చాలా విషయాల్లో లీగల్గా కానీ కొన్ని కొన్ని అంశాల్లో మంచి పట్టు ఉంటుంది. అంతా రిటర్న్ అదే అంటే రాతపూర్వకంగా లేదంటే ఏదైనా సరే అధికారికంగా ఒక పట్టు ఉంటుంది. అలాగా ఇప్పుడు ఆయన శాఖలకు సంబంధించి అలాగే ప్రభుత్వంలో కూడా ఒక పట్టు సంపాదించారు Pawan కళ్యాణ్. కొంతమంది ఐఏఎస్ అధికారులు తో ఆయన మాట్లాడిన మాటలు కానీ, లేదంటే ఆయన ఎప్పుడు ఐఏఎస్ అధికారులతో భేటీ అవుతూ కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి చర్చించడం కానీ, డిప్యూటీ సీఎం హోదాలో క్యాబినెట్లో ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం లో ఏం జరుగుతుంది, మంత్రివర్గంలో ఏం జరుగుతుంది అనే అంశాల మీద ఆయన గ్రిప్ తెచ్చుకుంటున్నారట ఎప్పటికప్పుడు. అలాగే ఏ శాఖకు సంబంధించి ఏం చేయాలి, ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏం చేయట్లేదు, ఎవరి అధికారాలు ఏంటి అనే దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహించి కూడా తెలుసుకుంటున్నారట. ఇది ఒక రకంగా మంచిదే. అదే నేపథ్యంలో అందరూ తనకలా పనిచేయాలి అని అనుకుంటారు Pawan కళ్యాణ్. ఎందుకంటే అందరూ నిజాయితీగా ఉంటేనే క్యాబినెట్ బాగుంటుంది, అందరూ నిజాయితీగా ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుంది, నిజాయితీగా సేవలు అందిస్తే రాష్ట్రం బాగుంటుంది. ఫైనల్గా ఆయన ఆలోచించేది అది. ఇప్పుడు ఒకవేళ ఆయన శాఖలకు సంబంధించి వేరే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, వేరే శాఖకు సంబంధించిన మంత్రులు తమ శాఖల పనులు పక్కన పెట్టి వేరే శాఖల మీద దృష్టి పెడుతున్నా, ఆయన ఆ పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. ఈ శాఖకు ఈ శాఖకు సంబంధం ఏంటి, ఈ శాఖ ఫైళ్లు వేరే శాఖ మంత్రి చూడాల్సిన అవసరం ఏముంది అని నారా Lokesh అని అక్కడ ఎవరున్నా సరే ప్రశ్నిస్తున్నారట. దీనికి కారణం అధికారుల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ రావడం, అలాగే Pawan కళ్యాణ్ విషయంలో ఎవరు ఆయన శాఖల్లో తలదూరుస్తున్నారు, ఎవరు ఆయన శాఖలకు సంబంధించిన నిర్ణయాలను ఫైనల్ చేయడంలో అడ్డుకుంటున్నారు అనేది కూడా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటున్నారట. మరి ఇదే కనుక కంటిన్యూ అయితే భవిష్యత్ రాజకీయాల్లో ఖచ్చితంగా కీలకమైన మార్పులు చూసే అవకాశం ఉంటుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.